Shanivaram యుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారికి shanivaram అంటే ఎంతో ప్రీతికరమైనది. కనుక ఈ రోజున వెంకటాచల మహత్యం గురించి తెలుసుకుందాము. పూర్వము దేవయుగంలో ఒక రోజున నారద మహర్షి వివిధ రకాల రత్నాలతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి సుమేరు పర్వతం మీదకి వెళ్ళాడు. అప్పుడు ఆ పర్వతం మధ్యలో ఉన్నటువంటి విశాలమైన ప్రాంతము బ్రహ్మదేవుడి నివాస స్థానము. అక్కడికి వెళ్ళినటువంటి నారద మహర్షి దానికి ఉత్తర దిశలో పెద్ద రావి చెట్టును చూశాడు. అది వెయ్యి యోజనాల పొడవుతో రెండు వేల యోజనాల విస్తీర్ణంతో వ్యాపించి ఉన్నది. ఆ దివ్య వృక్షము మొదట్లో నవరత్నాలతో నిర్మించినటువంటి ఒక అందమైన మండపం ఉంది. పద్మరాగ మండలతో చేసినటువంటి వేల కొద్దీ స్తంభాలు ఆ మండపంలో కొలువుతీరి ఉన్నాయి. దాని ముఖద్వారము పద్మరాగ మండలతో అలంకరించబడి ఉంది. ఆ ద్వారం నుంచి లోపలికి ప్రవేశించినటువంటి నారదుడు అక్కడ ఒక ముత్యాల మండపాన్ని కూడా చూశాడు. ఆ మండపంలో వైడూర్యాలతో చేసినటువంటి ఎత్తైన వేదిక ఉంది. అప్పుడు నారదుడు దాని మీదకెక్కాడు. ఎదురుగా గొప్ప కాంతితో మెరిసిపోయే బంగారు సింహాసనం కనిపించింది. ఆ సింహాసనము మీద వెయ్యి రేకులతో వెయ్యి చంద్రుల కాంతితో వెలుగొందుతూ ఉన్నటువంటి కర్ణికా కేసరాలతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఒక అందమైన తామర పువ్వుని కూడా చూశాడు. ఆ తామర పువ్వు మధ్యలో చిద్విలాసంగా యజ్ఞవరాహమూర్తి ఆసీనుడై నారదుడికి దర్శనమిస్తాడు. బ్రహ్మ, వశిష్ఠుడు, అత్రి, మార్కండేయుడు, భృగువు లాంటి మహర్షులంతా కూడా ఆయన్ని సేవిస్తూ ఉన్నారు. ఆ విధంగా లోకపాలకులతో, గంధర్వులతో, అప్సరసలతో సేవించబడుతూ ఉన్నటువంటి ఆ వరాహమూర్తికి నారదుడు ఎంతో భక్తిగా నమస్కరించాడు. అదే సమయంలో దేవదుందుబులు మ్రోగాయి. ఆ ధ్వనితో పాటు రత్నాభరణాలు ధరించినటువంటి భూదేవి తన చెలికత్తెలతో కలిసి అక్కడికి వచ్చింది. భూదేవి ఇద్దరి పేర్లు కూడా ఇళా, పింగళ. వారిద్దరూ కూడా తెచ్చినటువంటి పువ్వులని తీసుకుని యజ్ఞవరాహ స్వామి వారి పాదాల మీద చల్లింది భూదేవి. అప్పుడు వరాహస్వామి వారు సంతోషించి భూదేవిని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. భూదేవిని కుశల ప్రశ్నలు వేసి, దేవి, నిన్ను మోస్తూ ఉండమని నీ కింద పాతాళంలో ఆదిశేషుణ్ణి నిలిపాను. అలాగే నీకు సహాయంగా ఎన్నో పర్వతాల్ని నీ మీద నెలకొల్పాను. ఎందుకు ఇక్కడికి వచ్చావు? నీకేమైనా కష్టం కలిగిందా చెప్పు అని ప్రశ్నించాడు. అందుకు భూదేవి, నాదా, పాతాళంలో ఉన్న నన్ను పైకి తెచ్చి ఆదిశేషుడి పడగల మీద ఉంచావు. నాకు తోడుగా నన్ను ధరించే శక్తి కలిగిన నీ అంశతో ఉండే పర్వతాల్ని ఏర్పాటు చేశావు. చాలా సంతోషము. అయితే నాకు ఆధారంగా ఉన్న పర్వతాలలో ఏవి ముఖ్యమైనవో తెలియలే తెలియచేయి. ఈ విషయం తెలుసుకుందాము అనే నేను ఇక్కడికి వచ్చాను అని అడిగింది భూదేవి. వరాహమూర్తి ఆమెకు ఇలా సమాధానం చెప్తూ ఉన్నాడు.
సుమేరువు, హిమవంతము, వింధ్య, మందరము, గంధమాదనము, సాలగ్రామము, చిత్రకూటము, మాల్యవంతము, పారియాత్రికము, మహేంద్రము, మలయము, సహ్యాద్రి, రైవతము, మేరుపుత్రము, అంజనాద్రి అనే పర్వతాలన్నీ కూడా నీకు ఆధారమైనవి. వీటిలో గొప్పవి ఏమిటి అంటే ఉత్తర దిశలో ఉన్న పర్వతాలలో సాలగ్రామ పర్వతము, సింహాద్రి, గంధమాదనము చాలా ముఖ్యమైనవి. దక్షిణ దిశలో ఉన్న పర్వతాలలో అరుణాద్రి, గజపర్వతము, గృధ్రాద్రి, ఘటికాచలము అనే పర్వతాలు చాలా గొప్పవి. ఈ పర్వతాలన్నీ కూడా పాలసముద్రానికి దగ్గరలో ఉన్నాయి. గజపర్వతానికి ఉత్తర దిశలో ఐదు యోజనాల దూరంలో సువర్ణముఖరి అనే నది ఉంది. ఆ నదికి ఉత్తరంగా కమల అనే పేరుతో ఒక సరోవరం ఉంది. ఆ సరోవర తీరంలో పూర్వము శుకమహర్షికి వరప్రదానం చేసినటువంటి శ్రీహరి కొలువై ఉన్నాడు. ఆయన నిత్యము కూడా వైఖానసముని గణాల చేత ఆరాధింపబడుతూ ఉంటాడు. వెంకటాచలము కమల సరోవరానికి ఉత్తరంగా ఉన్న అరణ్యంలో రెండున్నర యోజనాల దూరంలో హరిచందన వృక్షాలు దట్టంగా ఉన్న ప్రదేశంలో వాసుదేవుడి నివాస స్థానమైన వెంకటాచలం కొలువుంది. ఏడు యోజనాల విస్తీర్ణంలో ఉన్న ఆ పర్వతము బంగారంతో నిండి రత్నాల సానువులతో చాలా ఉన్నతంగా కనిపిస్తుంది. ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మునీశ్వరులు, సిద్ధులు, సాధ్యులు, మరుతులు, దానవులు, గరుడులు, కిన్నెరులు, రాక్షసులు, రంభాది అప్సరసలు అక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. దేవి, వీరంతా తపస్సు చేసే ఆ వెంకటాచలం మీద ఎన్నో దివ్యమైన సరోవరాలు, తీర్థాలు ఉన్నాయి. దేవి, వెంకటాచలం మీద నెలకొని ఉన్న దివ్య తీర్థాల్లో ఏడు ముఖ్యమైనవి. తీర్థము, దైవ తీర్థము, వియద్గంగా తీర్థము, కుమారధారికా తీర్థము, పావననాశకని తీర్థము, పాండవ తీర్థము, స్వామి పుష్కరిణి అనేవి. ఈ ఏడు దివ్య తీర్థాలు నారాయణగిరి మీద ఉన్నాయి. వీటన్నింటిలోకి శ్రేష్టమైనది స్వామివారి పుష్కరిణి. భూదేవి, ఆ స్వామివారి పుష్కరిణికి ఉత్తర తీరంలో నీవు నేను నివసిస్తూ ఉన్నాము. దక్షిణ తీరంలో జగత్పతి శ్రీనివాసుడు అర్చామూర్తిగా కొలువున్నాడు. పుష్కరిణి గంగా గంగాది సకల తీర్థాలతో సమానమైనది. ముల్లోకాల్లో ఏ ఏ సరస్సులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సరోవరంలో కూడా ఉన్నాయి. సకల దేవతలు ఈ పుష్కరిణిలో స్నానం చేస్తూ ఉంటారు. ఈ పుష్కరిణిలో స్నానం చేసిన వారికి సకల పాపాలు కూడా నశిస్తాయి. వెంకటాద్రి మహత్యము. భూదేవి, వెంకటాద్రి ఎంతో గొప్పది. ఎందుకంటే సాక్షాత్తు శ్రీనివాసుడు స్వయంగా కొలువున్న దివ్య పర్వతం ఇది.
దేవి, దేవతలు, ఋషులు, సనకాది యోగులు కృతయుగంలో అంజనాద్రి, త్రేతాయుగంలో నారాయణాద్రి, ద్వాపరయుగంలో సింహాద్రి, కలియుగంలో శ్రీ వెంకటాద్రి పరమాత్మకి స్థావ స్థానమైనటువంటి స్థావరాలని చెబుతారు. సాక్షాత్తు శ్రీనివాసుడు కొలువున్న వెంకటాద్రికి యోజనాల దూరంలో ఉన్న ఉన్నప్పటికీ, మరో ద్వీపానికి వెళ్ళినప్పటికీ ఒక్కసారి వెంకటాద్రి ఉన్న దిక్కుకి తిరిగి ఆ భక్తితో నమస్కరిస్తే చాలు, ఆ మానవుడు సకల పాపాల నుంచి కూడా విముక్తుడవుతాడు. చివరికి అతడికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కనుక దేవి, దివ్యమైనటువంటి వెంకటాద్రి మీద స్వామి పుష్కరిణి తర్వాత ఆరు మహిమాన్వితమైనటువంటి తీర్థాలు ఉన్నాయి. అందులో కుమార తీర్థము పాపాలని పోగొట్టే తీర్థం ఇది. సూర్యుడు కుంభలగ్నంలో ఉండే కుంభమాసంలో పుణ్యతిథి అయినటువంటి పౌర్ణమి నాడు ఈ తీర్థానికి అత్యంత పవిత్రమైన తిథి. పార్వతీదేవి పుత్రుడైనటువంటి కుమారస్వామి నిత్యము శ్రీనివాసుని అర్చిస్తూ ఈ తీర్థం దగ్గరే నివసిస్తూ ఉంటారు. ఈ కుమారధార తీర్థంలో మధ్యాహ్నం పూట స్నానం చేస్తే ఆది సకల తీర్థాలలో నియమంగా పన్నెండు సంవత్సరాలు స్నానం చేస్తే లభించే ఫలితాన్ని పొందుతారు. ఈ విధంగా ఆ తీర్థానికి సమీపంలో అన్నదానం చేసిన వారికి కూడా పైన తెలిపిన పుణ్యమే లభిస్తుంది. రెండవది తుంబుర తీర్థము. సూర్యుడు మీనరాశిలో ఉన్నప్పుడు పౌర్ణమి నాడు, చంద్రుడు ఉత్తర ఫల్గుని నక్షత్రంతో కూడి ఉన్నప్పుడు నాలుగో జాము తుంబుర తీర్థంలో స్నానం చేయటానికి అత్యంత పవిత్రమైన సమయము. ఆ సమయంలో గనక తుంబుర తీర్థంలో స్నానం చేస్తే వారికి పునర్జన్మ ఉండదు. మూడవది ఆకాశగంగా తీర్థము. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు, చంద్రుడు చిత్తా నక్షత్రం ఉన్న రోజు పౌర్ణమి నాటి తెల్లవారుజామున ఆకాశగంగలో స్నానం చేసిన వాడికి ముక్తి లభిస్తుంది. ఇక పాండవ తీర్థము. సూర్యుడు వృషభ రాశిలో ఉండగా అదే సమయంలో చంద్రుడు విశాఖ నక్షత్రంతో కూడి ఉన్నప్పుడు ద్వాదశి ఆదివారం నాడు శుక్లపక్షము లేదా కృష్ణపక్షంలో గాని, కుజుడితో చంద్రుడు కలిసినప్పుడు లేదా ద్వాదశి ఆదివారం నాడు గాని, చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నప్పుడు గాని, హస్తా నక్షత్రంలో ఉన్నప్పుడు గాని పాండవ తీర్థంలో స్నానం చేయటానికి తగిన సమయము. ఈ సమయంలో స్నానం చేసిన వాడు ఇహలోకంలో దుఃఖాన్ని పొందడు. ఐదవది పాపనాశన తీర్థము. శుక్లలేని కృష్ణపక్షంలో సప్తమి ఆదివారం నాడు చంద్రుడు పుష్యమి నక్షత్రంలో గాని హస్తా నక్షత్రంలో గాని కలిసి ఉన్నప్పుడు పాపనాశన తీర్థంలో నియమంగా స్నానం చేసిన వారికి కోటి జన్మల్లో చేసినటువంటి పాపము నశిస్తుంది. మరి ఆరవది దేవతీర్థము. అనంతగిరి మీద వరాహస్వామి వారు స్థానానికి వాయువ్య దిశలో ఒక కొండ గుహ ఉంటుంది. ఆ గుహలో దేవతీర్థం అనే అందమైన సరస్సు ఉంది.
గురువు పుష్యమి నక్షత్రంలో, చంద్రుడు శ్రవణ నక్షత్రంలో వ్యతిపాతాన్ని పొందినప్పుడు ఆ సరోవరంలో స్నానం చేసిన వారికి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి, పుణ్యం పెరుగుతుంది, దీర్ఘాయువు కలుగుతుంది. శరీర పతనానంతరము ఇక్కడ స్నానం చేసిన మానవుడు ఉన్నతమైన చంద్రలోకాన్ని చేరుకుంటారు. ఈ సరోవర ప్రాంతంలో అన్నదానం చేసిన వారికి అక్షయమైన పుణ్యఫలాలు లభిస్తాయి. ఈ విధంగా యజ్ఞవరాహ స్వామివారు భూదేవి అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పగా విని ఎంతో ఆనందించిన భూదేవి స్వామిని స్తుతించింది. తర్వాత పూర్వము పద్మనాభుడు అనే శ్రీవత్స గోత్రానికి చెందినటువంటి విప్రుడు ఎంతో నియమంగా నిష్ఠాచారాల్ని పాటించేవాడు. ఆ విప్రుడు వెంకటాద్రి మీద ఉన్నటువంటి చక్రతీర్థం దగ్గర శ్రీహరి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. లభించిన ఆహారాన్ని తింటూ సత్యము, దయ వంటి సద్గుణాలతో ఇంద్రియాల్ని జయించి అన్ని కాలాల్లోనూ కూడా శీతోష్ణాల్ని, వర్షాన్ని సహిస్తూ తన తపస్సును కొనసాగించాడు. విధంగా పద్మనాభుడు చేసినటువంటి తపస్సుకి సంతోషించిన శ్రీనివాసుడు శంఖచక్ర గదాయుధాల్ని ధరించి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివ్య సుందరుడైనటువంటి కోటి సూర్యుల కాంతితో తన ముందు నిలిచిన శ్రీనివాసుణ్ణి చూసి పులకించిపోయి ఇలా స్తుతించాడు. ఆదిదేవ వెంకటేశ, శార్జాయుధములను ధరించువాడా, నారాయణాద్రిపై నివసించువాడా శ్రీనివాస, నీకు నమస్కారము. కల్మషమును నశింపచేయువాడా వాసుదేవ విష్ణుమూర్తి, శేషాచలముపై నివసించువాడా శ్రీనివాస, నీకు నమస్కారము. భక్తుల పాపములను సంహరించువాడా శ్రీనివాస, నీకు నమస్కారము అని ఈ విధంగా పద్మనాభుడి చేత స్తుతించబడినటువంటి శ్రీనివాసుడు పద్మనాభుడితో ఇలా అన్నాడు. భక్త, ఈ కల్పాంతం వరకు కూడా ఈ చక్రతీర్థంలోనే నివసిస్తూ నన్ను సేవించు, నీకు కైవల్యం లభిస్తుంది అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా శ్రీనివాసుడి ఆజ్ఞ ప్రకారము పద్మనాభుడు ఆ తీర్థం దగ్గరే నివసించసాగాడు. విధంగా కొంతకాలం తర్వాత భయంకరమైనటువంటి ఒక రాక్షసుడు తీవ్రమైన ఆకలితో చక్రతీర్థం దగ్గర ఉన్నటువంటి పద్మనాభుడి దగ్గరకు వచ్చాడు. తనకి తగిన ఆహారం లభించింది అని ఆనందించి అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. అలా రాక్షసుడు పట్టుకోగానే పద్మనాభుడికి భయం వేసింది. ఆపద మొక్కుల వాడైనటువంటి ఆ శ్రీనివాసుణ్ణి రక్షించమని దీనంగా ప్రార్థించాడు. ఈ విధంగా పద్మనాభుడి ఆర్తనాదం విని అతన్ని రక్షించడానికి శ్రీహరి తన చక్రాయుధాన్ని పంపించాడు. స్వామివారు పంపినటువంటి ఆ చక్రాయుధం వేల సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ చక్రతీర్థం వైపు దూసుకువచ్చింది. మహోజ్వలంగా వెలిగిపోతున్నటువంటి ఆ చక్రాన్ని చూసి భయపడపడ్డ రాక్షసుడు పద్మనాభుణ్ణి వదిలి వెంటనే పారిపోయాడు. అయితే ఆ చక్రము వాణ్ణి వదిలిపెట్టలేదు. వెంబడించి తరిమి తరిమి చివరికి అతన్ని సంహరించింది. అలా ఆ రాక్షసుడు చక్రాయుధం దెబ్బకి ప్రాణాలు కోల్పోవటంతో పద్మనాభుడికి భయం తగ్గిపోయింది. అంతటి ఘనకార్యం చేసినటువంటి తన ప్రాణాలు కాపాడిన సుదర్శన చక్రాన్ని స్తుతించాడు. పద్మనాభుడి సహృదయతకి మెచ్చుకున్న సుదర్శనుడు అంటే చక్రంతో ఇలా అన్నాడు: పద్మనాభ, నీవు నివసించే ఈ చక్రతీర్థము మహాపుణ్యప్రదమైనది, అత్యుత్తమమైనది. లోకాలన్నింటికీ కూడా హితాన్ని చేకూర్చడం కోసము నేను ఇక్కడ నివసిస్తాను. శ్రీహరి పంపగా నేను నిన్ను రక్షించడానికి వచ్చాను. నీ కోరిక మేరకు నేను ఇక్కడ రక్షణగా ఉంటాను. ఇకపై నీకు గాని వేరే వారికి గాని రాక్షసుల పీడ ఉండదు. ఈ చక్రతీర్థంలో స్నానం చేసిన వారు వారి పూర్వీకులతో సహా అందరూ కూడా తరిస్తారు అని చెప్పి సుదర్శనుడు జ్యోతి రూపంగా మారి చక్రతీర్థంలోకి ప్రవేశించాడు. కనుక పరమ పవిత్రమైనటువంటి చక్రతీర్థం లాంటి దివ్యతీర్థము మరొకటి లేదు, ఇకపై ఉండబోదు. ఈ వృత్తాంతాన్ని చదివిన వారికి విన్నవారికి కూడా చక్రతీర్థ జలాల్లో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామివారి వైభవం గురించి పూర్వము భరద్వాజ మహర్షి తీర్థయాత్ర చేస్తూ తన ఆశ్రమానికి వచ్చిన అర్జునుడికి వెంకటాచలం మీద వెలిసినటువంటి వెంకటేశ్వరుడి వైభవాన్ని ఇలా వివరించి చెప్పాడు. అర్జున, అన్ని జీవుల్లో ఆద్యుడు ఆ శ్రీమన్నారాయణుడే. ఆయనే విశ్వానికి ప్రభువు. ఈ ప్రపంచమంతా కూడా నిండినవాడు, ప్రపంచాన్ని సృష్టించినవాడు, ఎలాంటి దుఃఖాలు కూడా అంటనివాడు, వేయి తలలు కలిగినవాడు, వేయి కళ్ళతో వేయి పాదాలతో వెలుగొందేవాడు. ఈ సృష్టి మొత్తము కూడా ఆయన తేజస్సుతోనే ప్రకాశిస్తూ ఉంది. కనుక ఆయన కన్నా గొప్ప జ్ఞానం కానీ మరొకటి లేదు. ఆయన కన్నా గొప్ప విద్య లేదు. సృష్టిలో ఉన్న అన్ని రకాల జీవులకి ఆయన చాలా సన్నిహితంగా ఉంటాడు. సృష్టిలో ఉన్న సకల భూతాలు కూడా ఆయనలోనే ఉన్నాయి. వెంకటేశ్వరుడే యజ్ఞము, సృక్కు స్రువము, ఆయనే యజ్ఞఫలము, ఆయనే అందరూ చేసుకోవాల్సిన పరమగతి. అల్పులైన మానవులు స్వామివారిని శరణు వేడుకుంటే చాలు, ఆయన కరుణిస్తాడు. కర్మబంధాలనే పశువుల్ని తెచ్చి జ్ఞానమనే అగ్నిలో వేసి హోమం చేస్తే స్వామివారి సాయుధ్యం లభిస్తుంది. హరి, ఈశ్వరుడు, బ్రహ్మ, ఇంద్రుడు ఇవన్నీ కూడా శ్రీనివాసుడి పర్యాయ పదాలే. వెంకటేశ్వరుడి గురించి సంపూర్ణంగా తెలుసుకుని ఆయన మహత్యాన్ని గ్రహించిన వారికి పునర్జన్మ కలగదు. అన్నింటికీ కూడా ఆధారము ఆ శ్రీనివాసుడే. ఆయన గురించి సంపూర్ణంగా తెలుసుకోవడము ఆ బ్రహ్మకి కూడా సాధ్యం కాదు. సాక్షాత్తు ఆ బ్రహ్మే స్వామివారి నుంచి పుట్టాడు. స్వామి స్వరూపాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేసుకోవాలి అని మునులు ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు.
సంకర్షణుడు, వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అనే నాలుగు రూపాల్ని స్వామివారు కలిగి ఉంటాడు. ఓంకార స్వరూపం కూడా ఆయనే. శ్రీనివాసుడి దివ్యతత్వాన్ని తెలియజేసేది అతడి వాసుదేవ మంత్రమే. మంత్రాలలో ఉత్తమమైన ఈ దివ్య మంత్రాన్ని ఎవరైతే నిశ్చలమైన మనస్సుతో జపిస్తారో వారికి స్వామివారు సకల సిద్ధుల్ని కూడా ప్రసాదిస్తాడు. ఈ బ్రహ్మాండంలో వెంకటాద్రితో సమానమైన స్థానము, వెంకటేశ్వరుడితో సమానమైన దైవము మరొకరు లేరు, ఇకపై ఉండబోరు. అలాగే వెంకటాచలంతో సమానమైన పర్వతము ఇంతకు ముందు లేదు, ఇకపై ఉండదు. అలాగే వెంకటాద్రి మీద ఉన్న స్వామి పుష్కరిణితో సమానమైన పుష్కరిణి కూడా మరొకటి లేదు. కాలంలోనే నిద్రలేచి ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారిని ఎవరైతే స్మరిస్తారో వారికి మోక్షం అనేది అరచేతిలో ఉంటుంది. వెంకటాద్రి చేరి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి నియమంగా శ్రీనివాసుడి దర్శనం చేసుకున్న వారికి వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద వాజపేయి యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది. భూలోకంలో శ్రీమన్నారాయణుడు అవతరించిన వైష్ణవ క్షేత్రాల్లో ప్రముఖమైనది పురుషోత్తమ క్షేత్రము. ఈ క్షేత్రంలో నివసించిన వారికి, ఇక్కడి స్వామిని దర్శించిన వారికి సకల పాపాలు కూడా నశిస్తాయి. ఇది పది యోజనాల దూరం వ్యాపించింది, ఇసుకతో కూడుకున్నది. ఈ క్షేత్రము మధ్య భాగంలో నీలాచలం ఉన్నది. దూరం నుంచి చూసేవారికి ఇది ఒక స్తన్నంలాగా కనిపిస్తుంది. వరాహ రూపంలో భూమిని ఉద్ధరించినటువంటి స్వామి భూమి మీద పర్వతాలన్నింటినీ సరిచేశాడు. అలా సంపూర్ణమైన రూపాన్ని సంతరించుకున్నటువంటి భూమి మీద తన సృష్టిని కొనసాగించాలి అనుకున్నాడు బ్రహ్మదేవుడు. అందుకు తగిన శక్తి కలగటం కోసము జగన్నాథుడైన నారాయణుణ్ణి స్తుతించాడు. జగత్తునకు ఆధారమైన వాడా, శంఖమును చక్రమును గదను ధరించువాడా, నీకు నమస్కారము. విధంగా బ్రహ్మచేత స్తుతించబడ్డ నారాయణుడు గరుడధ్వజుడై శంఖచక్ర గదాయుధాల్ని ధరించి బ్రహ్మ ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మతో, పితామహ, నీవు మరణాన్ని పొందే జీవుల్ని సృష్టించాలి అని భావించి నన్ను ప్రార్థించావు. ఆ విద్యతో నిండిన వారు ఎలా సమర్థులవుతారు? బ్రహ్మ, సముద్రానికి ఉత్తర తీరంలో, మహానదికి దక్షిణ భాగంలో ఒక దివ్యమైన ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో నివసించేవారు పూర్వజన్మ పుణ్యఫలాన్ని పొందుతూ ఉన్నారు. ఆ సముద్ర తీరంలో నీలపర్వతం ఉంది. ఆ పర్వతం మీదే నా రహస్యమైన స్థానం ఉంది. దాన్ని తెలుసుకోవడం నీకు కూడా సాధ్యం కాదు. నేనక్కడ స్వయంగా నివసిస్తూ ఉన్నాను. ఆ క్షేత్రంలో నాశనం అనేది లేకపోవటం వల్ల అది పురుషోత్తమ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఆ దివ్యక్షేత్రము సృష్టి లయాలకి అతీతమైనది. బ్రహ్మ, ఇప్పుడిక్కడ నన్ను ఏ విధంగా శంఖచక్రాలతో దర్శిస్తూ ఉన్నావో అదేవిధంగా ఆ క్షేత్రంలో కూడా నన్ను అలాగే చూడగలవు. నీలాచలం మధ్య భాగంలో ఒక కల్పవృక్షం ఉంటుంది. దానికి పడమర భాగంలో రౌహిణం అనే కుండం కనిపిస్తుంది. దాని తీరంలోనే నేను నివసిస్తూ ఉన్నాను. అక్కడ కొలువై ఉన్నటువంటి నన్ను ఆ తీర్థంలో స్నానం చేసి దర్శించిన వారు సకల పాపాలు కూడా నశించి నా సాయుధ్యాన్ని పొందుతారు. కనుక బ్రహ్మదేవ, నన్ను ధ్యానిస్తూ నీవు ఆ దివ్యక్షేత్రానికి వెళ్ళి నివసించు. అక్కడే నీకా పురుషోత్తమ క్షేత్ర మహిమ సంపూర్ణంగా అవగతమవుతుంది. వేదాల చేత, పురాణాల చేత, స్మృతుల చేత, ఇతిహాసాల చేత చేయబడని నా దివ్య స్వరూపము కేవలము నన్ను స్తుతించడం వల్ల ఆ దివ్యక్షేత్రంలో నీకు తెలుస్తుంది. వ్రతాలు, తీర్థాలు, యజ్ఞాలు, దానాలు చేయటం ద్వారా ఎలాంటి ఫలితం వస్తుందో అదే పుణ్య ఫలితము పురుషోత్తమ క్షేత్రంలో కేవలం ఒక్కరోజు నివసిస్తే వస్తుంది అని నారాయణుడు బ్రహ్మకి చెప్పి అదృశ్యమయ్యాడు. శ్రీహరి ఆదేశం ప్రకారము బ్రహ్మదేవుడు పురుషోత్తమ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరి చెప్పి ప్ర చెప్పి ప్రదేశాన్ని చూశాడు. అక్కడ సరిగ్గా స్వామివారు తాను పూర్వం చూసిన విధంగానే చతుర్భుజుడై కనిపించాడు. పురుషోత్తమ దర్శనంతో ఆనందం తన్మయత్వంలో మునిగిపోయాడు బ్రహ్మదేవుడు. అయితే అంతలో అక్కడికి ఒక కాకి వచ్చింది. బ్రహ్మ చూస్తూ ఉండగానే రౌహిణి కుండంలో మునిగి స్నానం చేసి తీరంలో ఉన్న స్వామివారిని దర్శించుకుంది. అలా కొద్ది క్షణాల్లోనే ఆ కాకి శరీరం వదిలేసింది. ఆశ్చర్యంగా అది ప్రాణాలు కోల్పోయిన వెంటనే చతుర్భుజుడైన పురుషోత్తముడు దాని ఎదురుగా నిలిచాడు. దృశ్యాన్ని చూసినటువంటి బ్రహ్మకి చాలా దిగులు కలిగింది. ఇకపై తన సృష్టి కొనసాగించడం చాలా కష్టము అని తెలిసింది. ఈ క్షేత్రంలో విష్ణు భక్తులకి దుర్లభమైనది ఏదీ లేదు అని గ్రహించాడు. ఈ పురుషోత్తమ క్షేత్రంలో శ్రీహరి నామం జపిస్తూ ప్రాణాలు విడిస్తే వెంటనే ఆయన ప్రత్యక్షమవుతాడు. ఇది సామాన్యమైన క్షేత్రం కాదు. కాకి కూడా స్వామి ప్రత్యక్ష దర్శనాన్ని పొందగలిగింది అంటే దీని మహత్యం మహత్యము ఎంత గొప్పదో కదా అని భావించాడు. ఇలా ఉండగా యమధర్మరాజు మరణించినటువంటి కాకి ప్రాణాలు తీసుకుపోవటానికి పరుగున అక్కడికి వచ్చాడు. అక్కడ కాకికి అడ్డుగా పురుషోత్తముడు చతుర్భుజుడై కనిపించాడు. అప్పుడు యముడు స్వామివారికి నమస్కరించి తన అధికారాన్ని స్థిరంగా ఉంచుకోవడం కోసము పురుషోత్తముణ్ణి ఘనంగా కీర్తించాడు. అలా యముడు చేసినటువంటి స్తుతికి ఎంతో సంతోషించినటువంటి స్వామివారు యముడి ప్రార్థనకి తగిన సమాధానం చెప్పమని లక్ష్మీదేవిని ఆదేశించాడు.
అలా స్వామివారి ఆజ్ఞ పొందినటువంటి లక్ష్మీదేవి సకల లోకాలకి శుభాల్ని కలిగించటం కోసము యముడితో ఇలా అన్నది. అమ్మవర్తి, నీ అధికారము ఈ క్షేత్రంలో చెల్లదు. ఎందుకంటే మేమిద్దరము ఈ క్షేత్రాన్ని విడిచి ఉండము. ఈ కల్పాంతం వరకు మాకిదే నివాస స్థానము. బ్రహ్మ, నీవే కాదు, ఇంకా ఇతర దిక్పాలకుల అధికారం కూడా ఇక్కడ చెల్లదు. మానవుల కర్మఫలాలు ఈ క్షేత్రంలో అనుభవింపబడవు. ఇక్కడ జీవించే మానవులైనా ఇతర జీవులైనా ఎన్ని పాపాలు చేసినప్పటికీ అవన్నీ కూడా క్షణాల్లో దహించుకుపోతాయి. నీకు పాపపుణ్యాల్ని విచారించే అధికారాన్ని ఇచ్చాము. అయితే ఇక్కడ ఇంద్రనీలమణిలాగా దర్శనమిచ్చే స్వామిని సేవించిన వారికి కర్మబంధాల నుంచి విముక్తి లభిస్తుంది. కనుక నీ అధికారము ఇతర ప్రాంతాల్లో జీవించే ప్రాణుల మీదే తప్ప ఇక్కడ జీవించే వారి మీద ప్రభావం చూపదు. ఓ వైవస్వతుడా, ఇక్కడ మరణించే పశుపక్షాదులకి కూడా ముక్తి లభిస్తుంది. ఇక్కడ జీవన్ముక్తులైన వారు మాత్రమే నివసిస్తారు. ఇక నీ అధికారానికి లోబడి ఇక్కడి జీవులు ఉండరు. కనుక నీ ప్రయత్నాన్ని మానుకో అని ఉద్బోధించింది లక్ష్మీదేవి. విధంగా లక్ష్మీదేవి మాటలు విని ఆశ్చర్యపోయిన యముడు, అమ్మ, నీవు చెప్పిన విషయము నేను ఇంతవరకు కూడా వినలేదు. ఇంత గొప్ప రహస్యాన్ని నేనెలా తెలుసుకోగలను? పురుషోత్తముడి తత్వాన్ని వేదాలు, బ్రహ్మదేవుడు కూడా తెలుసుకోలేరు కదా. ఇక అల్పున్నైనా నా వల్ల ఏమవుతుంది? నీ వల్ల నాకు దివ్యక్షేత్రము, ముక్తి క్షేత్రము అనే విషయం తెలిసింది తల్లి. వాసుదేవుడు మిగతా అన్ని చోట్ల కూడా బంధాలు కల్పిస్తూ ఇక్కడ మాత్రమే జీవులకి ముక్తిని ప్రసాదిస్తూ ఉన్నాడు. నన్ను సకల దేవతల్ని, దిక్పాలకుల్ని కూడా సృష్టించాడు. నా అపరాధాన్ని మన్నించు. నాకిక్కడ పని లేదు అని గ్రహించాను. లక్ష్మీదేవికి విన్నవించి వెనుతిరిగిపోయాడు ధర్మరాజు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.